Audio Jungle.
అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, దురదృష్టమైనటువంటి పరిపాలన తరిమికొట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం సంక్షేమ బాటలు నడవాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఇలా ప్రభుత్వం ఏర్పడ్డం, ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా ముందుగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేజర్గా ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే మెగా డిఎస్సిని ఇస్తామన్నారు. ఫస్ట్ సంతకం అది పెట్టడం జరిగింది. అలాగే మన ఆస్తులు మన దగ్గర ఉండాలి, మన సంపాదన మన దగ్గరే ఉండాలి. ఆయన ఫోటోలతో వేసుకొని ఆయన సొంత ఆస్తుల్లాగా ఎక్కడ తాకట్టు పెడతారన్న భయంతో ప్రజలు వణికిపోయారు. మన టైటిల్ డీడ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండే విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే అన్నా క్యాంటీన్స్, దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ మూడు వేలు ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది, వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, వయసు పైబడిన వాళ్ళల్లో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలిన పుట్టుతో ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీకు అందరికీ తెలుసు, పేదవాడు ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా పిల్లల్ని తీసుకుని ఎక్కడికన్నా కాలేజీల దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం టైంలో ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక అద్భుతమైన పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతోమంది పేదలు కడుపునిండా అన్నం తినే అవకాశం కలుగుతుంది కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం గలటువంటి విద్యార్థులను తయారు చేయడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఈజీగా వస్తూ ఉంది. మరి అలాంటి ప మంచి పథకాన్ని కూడా ఇవాళ ఐదో సంతకంగా ఆయన పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా ఇచ్చిన ప్రతి హామీని కూడా త్వరలోనే నెరవేర్చబోతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారికి, పవన్ కళ్యాణ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రం సంక్షేమంగా అటు అభివృద్ధి పరంగా రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి జరగబోతూ ఉంది. ఉత్తమ మాటలు కాకుండా చేసి చూపిస్తామని చెప్పేసి ఇవాళ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా త్వరలోనే పోలవరం కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పూర్తి అవబోతూ ఉంది. బీచ్ రోడ్ రెడీ చేయబోతూ ఉన్నారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కూడా, ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్స్ క్యాపిటల్గా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకమైన అంటే ఫైనాన్స్ క్యాపిటల్ అయితే ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి, సినిమా ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపించే మార్గం, నడిపించే శక్తి ఒక విశాఖపట్నానికి ఉందన్నట్టుగా ఇవాళ రా ఈ దేశానికి ముంబై ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రానికి విశాఖపట్నం కూడా అలాగ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అటు బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ చిన్న చిన్న వ్యాపారులు అందరికి కూడా ఈ విశాఖపట్నం అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఎప్పుడు కూడా అనుకూలమే. గత ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ఇక ఉండవని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఎక్కడైతే అన్యాక్రాంతం జరిగిందో, ఎక్కడైతే భూ దోపిడీలు జరిగాయో, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క చోట కూడా మేము ముందుండి వాళ్ళన్నిటి కూడా బయటికి తీసి ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం కూడా అద్భుతంగా ఉంది. అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడపడానికి ఒక అనుభవజ్ఞమైనటువంటి ముఖ్యమంత్రిగా, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాజకీయాల్లో కింగ్ మేకర్గా ఉన్నారు. భవిష్యత్తులో ఆయన ఆశయాలు అన్నీ కూడా తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు చాలా శుభపరిణామం. ఎంతోమంది లబ్ధిదారులు కానీ, డిఎస్సి విద్యార్థులు కానీ ఎంతో కోలాహలంగా ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి అందరి ప్రజలందరి తరపున సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నా వంతు కృషి చేస్తాను. ఈ నియోజకవర్గంలో పేద ప్రజలు ఎక్కువ మంది ఉన్నటువంటి ఏరియా కాబట్టి వాళ్ళ సంక్షేమమే దిశగా అటు ఇల్లు కానీ పెన్షన్ కానీ ఏదైతే లేదో ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేసే బాధ్యత తీసుకుంటా. వాళ్ళు ఇచ్చిన మెజార్టీ నా కళ్ళ కూడా కనపడుతూ ఉంది. లక్ష ముప్పై ఏడు వేలు లక్ష ముప్పై ఏడు వేలు పోలైతే అందులో అరవై ఐదు వేలు మెజార్టీ ఇచ్చారంటే వాళ్ళు ఎంత నమ్మకంతో ఓట్లు వేశారు, ఎంత అభిమానంతో ఓట్లు వేశారన్న విషయం నాకు అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ నమ్మకానికంటే ఇంకా ఎక్కువ డబల్గా పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నేను ఆ దిశగా అతి త్వరలోనే ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నియోజకవర్గం అంతా తిరుగుతూ ఇచ్చిన ప్రతి చోటకు, మాట ఇచ్చిన ప్రతి చోటకు కూడా వెళ్ళి అవి కంప్లీట్ మీ ద్వారా పూర్తి చేస్తారని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తా ఉన్నాను.
Sir, and also a new uh, like uh, whatever the government is formed now here. And last few days మేము చాలా ఈ కొన్ని ఇయర్స్ నుంచి డిఎస్సి కోసం చాలా స్ట్రగుల్ చేసాము. అండ్ నేను డి డైట్ కంప్లీట్ చేసి టూ థౌజండ్ ఎయిటీన్త్ నుంచి ఇంతవరకు కూడా I just write only two one TET cum T R T ఒకటి రాశాను, ఇంకోటి నార్మల్ డిఎస్సి రాశాను. ఇంతవరకు కూడా డిఎస్సి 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 అని టెట్ తీస్తున్నారు, కానీ ఇంతవరకు మాకంటూ ఏ పోస్టులు అనేది రాలేదు. సో సోఫార్ మీకు కూడా తెలిసింది ఏంటంటే పోస్టింగ్స్ అయితే ఉన్నాయి, బట్ రిలీజెస్ అయితే చేస్తున్నారు. స్టిల్ ఒక పోస్ట్ కూడా మేము ఎవరూ కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఇంకా ఇలాగే దీనికోసమే వెయిట్ చేసుకుని ఉంటే ages is also coming. So మా ఏజ్ డిపెండ్స్ అపాన్ చేసుకొని, మా ఎడ్యుకేషన్ చూసుకొని, తర్వాత ఇంకా దానికోసం ఇంకా ఇంకా వెయిట్ చేయాలి అని అంటే we are fed up. So with a new government, ఒక న్యూ గవర్నమెంట్ అనేది అండ్ మేము ప్రిపరేషన్ అయ్యుండి మాకు మా యొక్క గవర్నమెంట్ వచ్చింది. What we are hoping the teachers all who are getting ready for D S C.